అయితే దేవుడికి అద్భుతమైనటువంటి రెండు గుణ లక్షణాలు ఉన్నాయి. దాంట్లో మొదటిది ఏంటి అని అంటే, మన సృష్టికర్త అయినటువంటి దేవుడు తన్ను తాను ఈ లోకానికి తండ్రిగా రుజువు పరుచుకోవాలి అని ఆశపడుతూ ఉండేటువంటి వాడు. అంటే ఈ లోకానికి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనందరికీ తండ్రిగా ఉండాలి అని ఇష్టపడేటువంటి వాడు. అందుకనే ఆయన్ని ఏ విధంగా తన్ను తాను చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అని అంటే, ఆకాశమును ఆయన సింహాసనముగాను భూమిని ఆయన పాదపీఠముగా చేసుకుని ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన ఆరాధించబడుతూ ఉన్నటువంటి వాడు, ఆయన కీర్తించబడుతూ ఉన్నటువంటి వాడు, అందరికీ పైన ఉన్నటువంటి వాడైన అమరత్వం కలిగినటువంటి దేవుడుగా ఆయన తన్ను తాను చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది మొదటిది. రెండవది, మన దేవుడు ఎప్పుడూ కూడా తన ప్రజలకు అతి సమీపముగా ఉండడానికి ఇష్టపడేటువంటి వాడు. ఆయన మనకు అతి సమీపముగా, అత్యంత సమీపముగా రావడానికి ఇష్టపడేటువంటి వాడు, మనతో ఉండడానికి ఇష్టపడేటువంటి దేవుడు మన దేవుడు. చాలా దేవుళ్ళను పరిశీలన చేయండి, మన దేవుడుకున్నటువంటి అద్భుతమైనటువంటి లక్షణం ఏంటి అని అంటే మనతో పాటు ఉండడానికి ఇష్టపడేటువంటి వాడు. నేను పలానా చోట ఉంటాను, మీరు ఆ చోటకి రండి అనేటువంటి దేవుడు కాదు. మనం ఎక్కడైతే ఉంటామో అక్కడికి రాగలిగేటువంటి దేవుడు ఆయన. ఇది రెండవ లక్షణం. అయితే ఈరోజు మనం ఆలోచన చేయవలసింది ఏంటో తెలుసా? దేవుడు చాలా సందర్భాల్లో మనతో ఉండడానికి ఇష్టపడతాడు. చాలా సందర్భాల్లో మనతో పాటు మనలో దేవుడు ఉండడానికి ఇష్టపడతాడు. కానీ చాలా సందర్భాల్లో మనం ఆయన్ని తిరస్కరించాం, చాలా సందర్భాల్లో ఆయన్ని వ్యతిరేకించాం, చాలా సందర్భాల్లో కాదు అని అన్నాం. అందుకని చాలా సందర్భాల్లో ఆయన మన నుండి దూరం అయిపోయాడు. రక్షించబడినటువంటి వారు ఆలోచించుకోవాల్సింది, దేవుడు నా దగ్గర నుంచి ఎందుకు దూరం అయిపోయాడు, దేవుడు నా దగ్గర నుంచి ఎందుకు దూరం అయిపోయాడు? దానికి కారణాలు ఈరోజు వెతికే ప్రయత్నం చేద్దాం.